హాయ్ ఫ్రెండ్స్, తిన్నా కొద్దీ తినాలనిపించే ఫిష్ ఫ్రై తయారు చేసుకుందాం ఈరోజు. చూడండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దీంట్లో నేను ఇంట్లో తయారు చేసిన మసాలా పొడులను మాత్రమే వాడుతున్నా. నాకు సాధ్యమైనంత వరకు ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇంట్లో తయారు చేసి వాడడానికే ట్రై చేస్తాను నేను. బయట నుండి తెచ్చుకున్నవి అయితే ఆరోగ్యానికి మంచిది కాదు, టేస్ట్ ఇంకా అంత బాగా ఉండదు. ఇప్పుడు ఇంకా కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని చూద్దాం. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, మనకు తగినంత ఉప్పు, కారము, అట్లనే కొంచెమంత పసుపు, కొంచెమంత టేస్టింగ్ సాల్ట్, కొంచెమంత నూనె. ఉప్పు, కారం, నూనె, మసాలాలు చక్కగా కలిసేలాగా మొత్తం అంతా కలుపుకొని పక్కన ఉంచుకుందాము. చేప ముక్కలు ఎప్పుడు కాల్చినా కానీ గట్టిగా అవుతూ ఉంటాయి. ఇంకా మెత్తగా జ్యూసీ జ్యూసీగా చేప ముక్క చక్కగా కాల్చుకోవాలంటే ఈరోజు నేను చక్కటి టిప్ చెప్తాను మీకు. ఇది చేప ముక్కలు వేయించుకునేటప్పుడు చెప్తాను నేను. ఇప్పుడైతే మనము చేప ముక్కలకు మనము నూనెలో కలుపుకున్న మసాలా అంతా చక్కగా రెండు పక్కలకు పట్టించుకొని కొంచెం సేపు మనము ఈ చేప ముక్కలని పక్కకు పెట్టుకొని ఉంచుకుంటే ఉప్పు, కారం, మసాలాలు చక్కగా చేప ముక్కలకు పట్టుకుంటుంది. మనకు ఎక్కువ టైం లేకుంటే ఒక పది నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనం నూనె వేసుకొని చేప ముక్కలన్నీ ఒక్కొక్కటిగా పెనంలో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇంకా ముక్క మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉండడానికంటే మనము గ్యాసుని సిమ్లోనే ఉంచి చేప మొత్తం వేగేంత వరకు గ్యాసు సిమ్లోనే పెట్టి చేప ముక్కల్ని వేయించుకుంటే మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చేప ముక్క. మనం హైలో గ్యాస్ పెట్టి వేయించుకుంటే గట్టిగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకుంటే చేప ముక్క గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది, చక్కగా కాలుతుంది. చేప ముక్కలు చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఫిష్ ఫ్రై తయారైపోయింది.